Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మంచిదండి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 8-9 వచనం ధ్యానం చేసుకుందాం. మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. లోక సంబంధమైన మనుషుల మీద నువ్వు ఆధారపడినంత కాలం, వాళ్ళను నీవు నమ్ముకున్నంత కాలం నీ జీవితంలో నీకు నష్టమే, బాధే తప్ప మేలు జరగదని ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దీనికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఈ లోక సంబంధమైన మనుషుల యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, గాయపడిన నిన్ను మరింత గాయపడేలా చేస్తారు. దీనికి స్తోత్రం కలుగును గాక. కృంగిపోయిన నిన్ను మరింత కృంగిపోయేలా చేస్తారు. శ్రమల్లో, ఇరుకులో, ఇబ్బందులో నిన్ను చూసి, ఏడుస్తున్న నిన్ను చూసి ఆదరించక ఓదార్చక వాళ్ళ మాటలతో నిన్ను మరింతగా ఏడిపిస్తారు. ఈ రాత్రి నిన్ను ప్రకటిస్తున్న ఈ యేసుక్రీస్తు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నన్ను ఆశ్రయిస్తే, నా మీద ఆధారపడితే, నా యందు విశ్వాసం ఉంచి నాకు మొర్రపెడితే, ఏ మేలులైతే నీ జీవితంలో జరగట్లేదని నువ్వు బాధపడుతున్నావో, కుమిలిపోతున్నావో, ఏ శ్రమలైతే నీ కుటుంబంలో పోవట్లేదని నువ్వు కన్నీళ్ళు కారుస్తున్నావో, ఏ అనారోగ్యము నాకు తగ్గట్లేదని నీవు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావో, ఏ ఆర్థిక ఇబ్బందులు పోవట్లేదని నువ్వు బెంగపడుతున్నావో, ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవునితో మాట్లాడుతున్నాడు. వీటన్నిటికీ జవాబు నువ్వు పొందుకోవాలంటే, యెహోవానైన నన్ను నీవు ఆశ్రయిస్తే, నాకు మొర్ర పెడితే, నీవు ఊహించలేని అద్భుత కార్యాలు నీ పట్ల చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి స్తోత్రం. మనుషులు వాళ్ళకి అది చేస్తారు, వాళ్ళకి ఇది చేస్తారని వాళ్ళ వెనకతలు తిరిగినంతకాలం నీకు నష్టం కలుగుతుంది ప్రభు చెప్తున్నాడు. దీనికి స్తోత్రం. ప్రభువే నిన్ను ఓదార్చేవాడు, ప్రభువే నిన్ను ఆదరించేవాడు. నీ ఇరుకులో, నీ ఇబ్బందుల్లో ప్రభు నీకు తోడుగా ఉండే దేవుడు, నిన్ను ఆదరించేవాడు, నీకు జయాన్నిచ్చేవాడు ఆయన. దేవునికి స్తోత్రం. నిన్ను విడిపించేవాడు, బలహీనతలో శ్రమల్లో నిన్ను విడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన మీద ఆధారపడితే, ఆయన నమ్ముకుంటే నీకు మేలు జరుగుతాయి అని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. మేలులు జరగాలంటే, నువ్వు దీవించబడాలంటే, అత్యధికంగా నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు వర్ధిల్లాలి అంటే ప్రభు పాదాలు పట్టుకో. దేవునికి స్తోత్రం. యెహోవాను ఆశ్రయించు. దేవునికి స్తోత్రం. అడవిలో సింహం పిల్లలైన ఆకలి ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయిస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే ఏ మేలు కూడా నీకు కొదువై ఉండదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.